జగన్ అరెస్ట్ ఖాయమని బీజేపీ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జోస్యం చెప్పారు. జగన్ ఎప్పుడు అరెస్ట్ అవుతారో డేట్ చెప్పలేమని, కానీ బిగ్ బాస్ ఎవరో సిట్ వద్ద వీడియో ఆధారాలు ఉన్నాయని తెలిపారు. వైసీపీ మునిగిపోయే నావా అన్నారు.
రాష్ట్ర అభివృద్ధి కాకూడదనే మనస్తత్వంలో జగన్ ఉన్నారని, కానీ కేంద్రం రాష్ట్రానికి అన్ని విధాలుగా సహాయం చేస్తుందని చెప్పారు. ఎన్నడూ లేని విధంగా మోదీ ప్రభుత్వం రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నట్లు నల్లమిల్లి తెలిపారు. స్థానిక బీజేపీ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం వారధి కార్యక్రమం నిర్వహించి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు, రొంగుల గోపి శ్రీనివాస్, యానాపు యేసు, కురగంటి సతీష్, బూర రామచంద్రరావు, వీరాంజనేయులు, మద్దిపాటి రజని, పాతురి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పరామర్శల పేరిట జగన్ దండయాత్ర చేస్తున్నారని విమర్శించారు. లిక్కర్ కుంభకోణంలో తాను జైలుకు వెళ్లడం ఖాయమని భావించి జగన్ వికృత చేష్టలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున ఒకే ఒక్క రోజున 10,000 కోట్ల రూపాయలు బెనిఫిషరీస్ అకౌంట్లో జమ చేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని. అదేవిధంగా పెన్షన్ల పెంపుదల కానీ ఇతర కార్యక్రమాలు కానీ రేపు 15వ తేదీ నుంచే మహిళలకు ఏదైతే ఉచిత బస్సు హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని అమలుపరచడం జరుగుతూ ఉంది. ఇలా ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వెళ్తూ ఉంటే కూడా దాన్ని అపహాస్యం పాలు చేస్తూ దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజలందరూ తిరస్కరించే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ పరిస్థితి ఉంటే రేపు మరలా జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వస్తే మనందరి పరిస్థితి ఏమిటి అని ప్రజలు ఆలోచించే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంది. ఇప్పటికే అధికారంలో ఉండగా ఆయన ప్రవర్తనతో విసిగిపోయిన ప్రజలు ఆయన ప్రతిపక్షంగా కూడా తిరస్కరించే పరిస్థితి తీసుకొచ్చారనేది సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా వాళ్ళ కూటమిలో భాగస్వామి పక్షంగా భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో అంకిత భావంతో ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిపాలన అందించడం కోసం కృతనిశ్చయంతో ఉంది. అందుకోసమే ఈ వారధి కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క విజ్ఞాపనలు స్వీకరించి వాటిని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా రేపు 10వ తేదీ నుంచి తిరంగా ర్యాలీలు నిర్వహించడం ద్వారా దేశ సమైక్యతను, దేశభక్తిని ప్రజల్లో పెంపొందించడం కోసం కేంద్ర నాయకత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ దిశగా 10, 11, 12, 13 తేదీల్లో ఈ తిరంగా ర్యాలీలు అన్ని మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం, తద్వారా 15వ తేదీన పెద్ద ఎత్తున జెండా ఎగరవేసే కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో దేశభక్తి పెంపొందింపజేయడం కోసం ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశ ఔన్నత్యాన్ని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కాపాడారు, గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉండగా కార్గిల్ యుద్ధ విజయం ద్వారా ఏ విధమైన భారతదేశం యొక్క సమగ్రతను కాపాడడం కోసం కృషి చేశారు. మరలా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదాన్ని అణిచారు. ఈ విషయాల్ని ప్రజలకు తెలియజెప్పడం కోసం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రజలందరికీ తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.